ఇప్పుడు సమయం ఆరు గంటల ఐదు నిమిషములైంది. పూర్తిగా సిఎస్ఎంటీ నుండి బయటకు వచ్చేసాను టిఫిన్ చేద్దామనే ఉద్దేశంతో. ముంబై ఫుడ్ అంటే నాకు కొద్దిగా ఇష్టం అన్నమాట. ఇది ఇప్పుడుది కాదనమాట, nineteen nineteen ninety one, nineteen ninety two, nineteen ninety three అప్పుడు నేను ఏ ట్యాక్సీ కానీ యూజ్ చేసేవాడిని కదా. ఎంత దూరమైనా కానీ నేను బై వాకింగ్ వెళ్ళిపోయాను అనమాట. ఎక్కడ మలాడ్, ఎక్కడ బైకుల్లా, ఎక్కడ బాంద్రా, ఈ మొత్తం వచ్చేసి ఆయన మోస్ట్లీ ప్రతిరోజు వచ్చేసి అబు ట్రావెల్కి వెళ్ళేవాడిని నేను. సో అలా నైన్టీన్ నైంటీ టూలో అల్లర్లు జరిగాయి కదా, అప్పుడు మలాడ్లో మలాడ్లో మాలోని కాలనీలో అప్పుడు ఎయిర్పోర్ట్ నుండి నడుచుకుంటూ, అంటే ఆ రోజు బస్సులు మొత్తం స్ట్రైక్, అంటే మాకు తెలియదు అనమాట ఏం జరిగేది టౌన్ సిటీలో అన్నమాట. సో అప్పుడు మేము ఎయిర్పోర్ట్ నుండి, అంటే సహారా సహారా ఎయిర్పోర్ట్ నుండి మలాడ్ చేకూరు చేరులోపు ఆ రోజే అన్నమాట అల్లర్లు అన్నమాట, ముస్లిము నాన్ ముస్లిమ్స్. అప్పుడు అందులో కూడా మేము ఆ లాఠీ చార్జెస్ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. అప్పుడు పోలీసులు అంటే అప్పుడు స్టక్ అయిపోయినాం అన్నమాట మేము అక్కడ. పోలీసులు బాగా కుమ్మారన్నమాట. ఇప్పుడు కూడా ఇక్కడ వీపు మీద చాలామంది, నేను ఒక్కనే కదా ఆ రోజు, చాలామంది అనమాట. ఓకే వెళ్దాము, టిఫిన్ ఏదైనా తీసుకుందాము. నాకు ఇక్కడ టిఫిన్ అంటే మహా ఇష్టం అనమాట. అండ్ చాలా చీప్ ఉంటుంది అనమాట ముంబైలో, ఆ విషయం గుర్తుంచుకోండి. కితా హై ఆమ్లెట్ వల్ల పచాస్ ఫిఫ్టీ రూపీస్ అంట.
पचास का भाई, डबल आमलेट डबल पाव।
చూద్దాం. ఎప్పుడైనా కానీ ముంబై వస్తే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అనేది నేను ఇక్కడే, అంటే సిఎస్ఎంటీ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉంటాయి. సో ఇదే రైల్వే రైల్వే స్టేషన్. అండ్ ఇక్కడ మొత్తం ఈ స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం వచ్చేసి ఫిల్ అయి ఉంటుందన్నమాట. మొత్తం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మొత్తం ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడికి వచ్చాను అనమాట, లైట్ ఫుడ్ ఏదైనా తీసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ముంబై ఎల్టీటీ. ఇది ఫిఫ్టీ రూపీస్ అంట, టూ టూ బెడ్ అనమాట. అండ్ ఇంకోటి ఆర్డర్ పెట్టాను అనమాట, ఇంకోటి వేస్తున్నాడు. సో ఒకటి ఏమవుతుందో ఏమవ్వదు కదా. టిఫిన్ అయిపోయింది, చాలా బాగుంది. నేను గర్వంగా చెప్పేది ఏంటంటే మన ముంబై సిటీలో మనం సౌత్ ఇండియన్స్ అయినప్పటికీ కూడా నీట్నెస్, శుభ్రత అనేది ఇక్కడ కొద్దిగా ఎక్కువగానే ఉంటుందన్నమాట. చిన్న ఒక ఇది ఇది పెట్టుకొని వాళ్ళు అక్కడ ఆమ్లెట్ చేసుకున్నప్పటికీ ఆ సర్ఫేస్ అంతా క్లీన్గా ఉండేటట్టుగా చూసుకుంటారు. అదే మన వైపు మొబైల్ టిఫిన్ సెంటర్లు ఉన్నాయి కదా, దోశ, ఇడ్లీ లాంటివి, అక్కడ కూడా మనం చూసినట్టయితే చాలా నీట్నెస్ ఉండదు, ఏం పట్టించుకోరు, కనీసం ఆ పాన్ కూడా చాలా గలీజ్గా ఉంటుంది. సో అటువంటి దృశ్యం అనమాట. అటువంటి దృశ్యాలు ఇక్కడ కనపడవు. అది నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఇక్కడ ఎక్కడైనా చూడండి మీరు, ఈవెన్ మీరు చెరుకు రసం ఇది వాడతారు కదా, అక్కడ కూడా ఒక్కొక్క చెరుకు గడ ఉంటుంది కదా, చెరుకు గడ, అది చాలా శుభ్రం చేస్తారనమాట. అది నాకు బాగా నచ్చుతుంది. బస్ డిపో ఉంటుందన్నమాట, బస్ స్టాండ్ లాంటిది. సో ఇక్కడ నుంచి మీరు సిటీలోకి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ, లేకపోతే చర్చి గేట్ వెళ్ళాలన్నా కానీ, చర్చి గేట్ వాకేబుల్ అనమాట. సో తెలియకపోతే ఇక్కడే ఉంటాయి అనమాట, బస్సులు ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకు అబుట్రాలు వెళ్ళాలన్నా కానీ, లేకపోతే గేట్ వే ఆఫ్ ఇండియా వెళ్ళాలి. చాలామంది గేట్ వే ఆఫ్ ఇండియా వెళ్ళేదానికి గేట్ వే ఆఫ్ ఇండియా అన్నీ వాకేబుల్. ఇక్కడ నుంచి అన్నీ మనకు ఫోర్ట్ ఏరియా కాబట్టి అంత వాకేబుల్ డిస్టెన్స్. మీరు నడుచుకో వెళ్ళాలంటే నడుచుకో వెళ్తే చాలా బాగుంటుంది, అన్నీ చూసుకుంటూ వెళ్ళవచ్చు. నేను ఒకప్పుడు nineteen ninety two ninety three అప్పుడు అసలు నేను ఆలోచించేవాడిని కదా, ప్రతిదీ వాకేబుల్ అన్నమాట. మీరు ముంబై వచ్చినప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి, లోకల్లో జర్నీ చేయాలని అనుకున్నప్పుడు ఇక్కడ ఈ సెక్షన్ కనబడుతుంది కదా మీకు, ఛత్రపతి శివాజీ మహారాజ్ టర్మినస్ అని, ఇందులోకే మీరు ఎంటర్ అవ్వాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంతవరకు మాత్రమే అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా ఎనిమిది తొమ్మిది పది ఇవన్నీ వచ్చేసి లాంగ్ రూట్ని కవర్ చేసే ట్రైన్స్ అనమాట ఇవి. చూడండి ఇక్కడ సబర్బన్ మెయిన్, సబర్బన్ హార్బరు ఎంత నీట్గా ఉంటాయో చూడండి. సీలింగ్ బొమ్మ కనపడుతుంది ఇక్కడ. ముంబై సిఎస్ఎంటి రైల్వే స్టేషన్లో ఉన్నాను. And platform one, platform two మధ్యలో ఉన్నాను. ఇక్కడ నుంచి నేను ముంబై సిఎస్ఎంటి నుండి ఎల్టీటీ అంటే లోకమాన్య తిలక్, అంటే ఒక సపోర్టివ్ రైల్వే స్టేషన్ అన్నమాట ఈ మెయిన్ స్టేషన్లకు. సో అక్కడికి వెళ్ళే వెళ్ళేందుకు నేను ఇక్కడి నుంచి లోకల్ పడతాను. చాలామంది చూస్తున్న వాళ్ళు మన వీడియో వాళ్ళు కూడా ఏదో సందర్భాల్లో ఫేస్ చేస్తూ ఉంటారనమాట, ఎలా వెళ్ళాలి ఎల్టీటీకి, ఎలా వెళ్ళాలి ముంబై సిఎస్ఎంటీ నుండి అని. సో ఇక్కడి నుంచి మనకు ముంబై ఎల్టీటీకి స్పెషల్ టికెట్ ఉండదు, ట్రైన్ ఉండదు. మనకు తిలక్ నగర్ అనేది ఉంటుంది. ఇప్పుడు ట్రైన్ వస్తుంది చూడండి. సో ఇదే అనమాట, తిలక్ నగర్లో స్టాపింగ్ ఉంటుంది. తిలక్ నగర్లో దిగేసి అక్కడ నుంచి బై వాక్ జస్ట్ ఒక four minutes five minutes distance అనమాట. సో అలా దిగేసి ఎల్టీటీకి చేరుకోవాలి. అండ్ ఇక్కడ నుండి టెన్ రూపీస్ అనమాట. నేను వచ్చేసి ఆన్లైన్లో టికెట్ మన యూటీఎస్ అనే యాప్ ఉంటుంది కదా మన మొబైల్లో, అందులో నుండి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన ట్రైన్ లోకల్ వచ్చేసింది. సో దీంట్లో మనము తిలక్ నగర్ వరకు వెళ్ళిపోతాం అనమాట. మన మొబైల్లో యూటీఎస్ యాప్ను డౌన్ డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసినంత ఈజీ కాదు యూటీఎస్ యాప్ ద్వారా టికెట్ను ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకోవడం. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఆ రూల్స్ ఏ విధంగా అయితే ఏవైతే అడుగుతుందో అవన్నీ మనము అన్నీ చెక్ చేసుకుంటూ పోతాము. తర్వాత తీరా టికెట్ ప్రొడ్యూస్ అయ్యేటప్పుడు కొన్ని కండిషన్స్ పెడుతుందన్నమాట యాప్. అదేంటంటే మోస్ట్లీ చాలామంది ఏంటంటే ట్రాక్ దగ్గరికో లేకపోతే స్టేషన్ లోపలికి వెళ్ళో టికెట్ బుక్ చేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. బట్ అలా అవ్వదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడే సిఎస్ఎంటీ నుండి మీరు లోపల బయటికి వెళ్ళకుండా లోపల నుండే యూటీఎస్ యాప్ ద్వారా మీరు బుక్ చేసుకునేందుకు ప్రయత్నం చేశారనుకోండి, ఫెయిల్యూర్ వస్తుందన్నమాట. అది అర్థం ఏంటంటే దానిలో మీకు డిస్టెన్స్ మీకు కన్ఫర్మ్ అయ్యేటప్పుడు ఒక మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. ఏమంటే ఏంటంటే స్టేషన్ నుండి ఫోర్ మీటర్స్ దూరం అంటే వెనక్కి వెళ్ళిపోయి బుక్ చేయండి అని వస్తుంది. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఈ సిఎస్ఎంటీ స్టేషన్ ఉంది కదా, ఈ ట్రాక్ ఈ స్టేషన్ ఉంది కదా, ఈ స్టేషన్ పూర్తిగా బయటికి వెళ్ళిపోవాలి, అంటే రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి. రోడ్డు మీదకి వెళ్ళి అక్కడి నుంచి మనం ట్రై చేస్తే టికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఇలా చాలామంది తెలియదు అనమాట. సో ఇది ఒక కొద్దిగా ఇన్ఫర్మేటివ్ మెసేజ్ అని అనుకుంటున్నాను. సో అది గైస్, నేను ఆల్రెడీ ట్రైన్ పట్టేశాను, తిలక్ నగర్ వెళ్తున్నాను. ఓకే, అలాగే ప్రతి ప్యాసింజర్కు ఒక సమస్య ఉంటుంది. అదేంటంటే మనం డెస్టినేషన్ స్టేషన్ చేరుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేదానికి ఎక్కడికి వెళ్ళాలి, ఏ లాడ్జ్కి వెళ్ళాలి, ఏ రూమ్కి వెళ్ళాలి అనేది ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. ఇక్కడే మన సిఎస్ఎంటీలోనే three type of waiting halls ఉంటాయి. ఒకటి ఐఆర్సిటీకి సంబంధించింది, అండ్ ఇంకో రెండు వచ్చేసి నమ్మ అని ఉంటాయి, అంటే ప్రైవేట్ అన్నమాట. ఒక దాంట్లో ఎక్కువ కాస్ట్లీ, I think one అవర్కు four hundred అలా ఉంటుంది. అందులో వాళ్ళు ఏంటంటే బిజినెస్ పరంగా మాట్లాడతారు, సింగిల్ పర్సన్ అయితే లేదంటారు, ఫ్యామిలీ అయితే ఉందంటారు. అంటే డబ్బులు తొందరగా వాళ్ళు ఇది చేసుకోవాలి కదా. అండ్ ఇంకోటి ఉంటుంది సేమ్ అదేవిధంగా నమ్మ అని ఇంకోటి దాని పక్కనే ఉంటుంది. దాంట్లో వచ్చేసి per hour per hour hundred అని కాదు, వాష్ చేసుకునే దానికి, స్నానాలు చేసుకునే దానికి ప్రతి ఒక్కటికి hundred rupees hundred rupees pay చేస్తే అక్కడ అయితే బాత్రూమ్స్ ఎక్కువ ఉండవు, సింగిల్ డబుల్ ఉంటాయి. అంటే బయటకు చూసేందుకు చాలా ప్రొఫెషనల్ కనిపిస్తుంది, అంతా బాగానే ఉంటుంది ఫెసిలిటీస్. బట్ అక్కడ ఏంటంటే బాత్రూంలో పెట్టుకునే దానికి కన్వీనియంట్, అంటే మన బ్యాగ్ అవి పెట్టుకునే దానికి ఉండదు, బట్ మనం మెయింటైన్ చేసుకోవాలన్నమాట. బట్ లోపలంతా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది నేను చూపలేదు అక్కడ, ఎందుకంటే నాకు టైం లేదు, అందుకు వచ్చేసాను అనమాట. నేను అక్కడే నేను ఫ్రెష్ అప్ అయ్యాను, స్నానం చేశాను, హండ్రెడ్ రూపీస్ ఇచ్చి. సో మీరు కూడా ఇటువంటి సమస్య ఏదైనా మీకు ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు సో ఈ విధంగా నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా మీరు చేసుకోండి. సో ఇప్పుడు మన లోకల్ ట్రైన్ అనేది బయలుదేరుతుంది, లోకల్ తిలక్ నగర్.
Nineteen ninety nineteen ninety two అప్పుడు ముంబైలో ఇక్కడ తిరిగేటప్పుడు, జర్నీ చేసేటప్పుడు లోకల్లో ఈ ట్రైన్లు కాదు అప్పుడు, ఆ ట్రైన్లు ఇప్పుడు లేవు అసలు. అప్పుడు చాలా దాదర్లో ఎన్నో తుళ్ళు టికెట్ లేకుండా పట్టుబడ్డాను. ఏడిస్తే వదిలేస్తారు, అంటే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అంటే చిన్న పిల్లోని అప్పుడు ఏడ్చేవాడిని, పోలీసులు పట్టుకుంటారు. సో ఆ విధంగా అనమాట. బ్యాండ్రాలో, మలాడ్లో, మలాడ్లో అయితే ఎన్నో తుళ్ళు, Borivali Borivali number of time ticket లేకుండా, అంటే టికెట్ తీసి ఎక్కేవాడిని కాదు నేను అప్పుడు. అంటే ఆ వయసు అలాంటిది అన్నమాట. లోకల్లో లేకపోతే వాకింగ్, ఎంతసేపు అయినా వాకింగ్. అప్పుడు నేను ఎలా డబ్బులు లేకుండా ఎలా మేనేజ్ చేసేవాడిని అంటే, అప్పుడు బిస్కెట్స్ వచ్చేసి ఇప్పుడు గుడ్డే ఉన్నాయి కదా అలాంటివి కాదు, పారా పారా అప్పుడు వైట్ పైన బాక్స్ పేపర్ వచ్చేది, పారాలెల్లో ఏదో సంథింగ్ వచ్చేది. సో ఆ బిస్కెట్లు తింటూ నేను మేనేజ్ చేసేవాడిని అప్పుడు అన్నమాట. సో అప్పటికి ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది. ఎప్పుడై ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నామో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అవి అప్పుడు లేనే లేవు అవి. బట్ ఇవన్నీ ఏవైతే స్టేషన్లు ఇవన్నీ మొత్తం మొత్తం ఇవన్నీ తెలిసిందన్నమాట. ఎలా వెళ్ళాలి ఇప్పుడు కూడా ఆ రోడ్లు అవి ఎప్పుడైతే ముందు ఉన్నాయో అవే రోడ్లు ఉన్నాయి. బట్ కాకపోతే బిల్డింగ్స్ అవన్నీ అపార్ట్మెంట్స్ బాగా చేంజ్ అయిపోయాయి అన్నమాట. నెక్స్ట్ ఈసారి డెఫినెట్లీగా నేను ముంబైలో ఎక్కడున్నాను, మలాడ్లో మలాడి కాలనీ అవన్నీ నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ ఎలా స్నానం చేస్తున్నా, అక్కడ ఒక బావి ఉండేది, ఆ బావి ఇప్పుడు ఉందా లేదా అనేది కూడా తెలియదు. సో డెఫినెట్లీగా చేయడం జరుగుతుంది. Sandhurst road.
తిలక్ నగర్ వెళ్ళేందుకు అంటే ముంబై ఎల్టీటీ వెళ్ళేందుకు ముంబై సిఎస్ఎంటీలో ప్లాట్ఫామ్ రెండు మీద లేకపోతే ప్లాట్ఫామ్ ఒకటి, అంటే ప్లాట్ఫామ్ ఒకటి ప్లాట్ఫామ్ రెండు మధ్యలో ఉంటే సరిపోతుంది. ప్లాట్ఫామ్ ఒకటి మీదకి వచ్చేది ఇదే అండి, ఇది బ్యాక్ యార్డ్ అన్నమాట. ఇక్కడే అన్నమాట మలాడుకు మలాడ్ నుంచి నేను నైన్టీన్ నైంటీలో నైన్టీన్ నైంటీ వన్లో ఇక్కడే అన్నమాట దిగేది, బ్యాక్ యార్డ్ అనమాట. ఇది హార్బర్ లైన్ అంటారు దీన్ని, ఓకేనా. సో మీరు హార్బర్ లైన్ ట్రైన్సే పట్టాలి, మెయిన్ లైన్ హార్బర్ లైన్ ఉంటాయి, ఇది హార్బర్ లైన్. డాక్యార్డ్ వచ్చిందనుకోండి హార్బర్ అనుకోవాలి, ఓకేనా. సో ఇక్కడి నుంచి మేము ఇక్కడ మజ్గాం కోర్టు ఉంది, ఇక్కడ దగ్గరే మజ్గాం కోర్టు ఉంది, ఇక్కడ మజ్గాం కోట యొక్క ఫోర్ట్ ఉంది ఇక్కడ. అంటే మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ మేము వాకింగ్ చేసి కూడా పోతుంటాము, ఇక్కడ దగ్గరే వాకేబుల్ డిస్టెన్స్. అప్పుడు నాకు అది వాకేబుల్ డిస్టెన్స్, ఇప్పుడు అంత దూరం వాకింగ్ చేయాలంటే చేయలేమన్నమాట. సో అది డాక్యార్డ్. ఇప్పుడు ఆ నేమ్ చూస్తే నాకు నైన్టీన్ నైంటీలోకి వెళ్ళిపోతున్నాను అన్నమాట. సో ఇది హార్బర్ లైన్. ఇది మీరు ముంబై ఎల్టీటీ వెళ్ళాలంటే మీరు హార్బర్ లైన్ అంటే ముంబై సిఎస్టీలో హార్బర్ లైన్ వైపు మీరు వెయిటింగ్ చేయాలి. అంటే ఓన్లీ ప్లాట్ఫామ్ ఒకటి, ప్లాట్ఫామ్ రెండు, ప్లాట్ఫామ్ మూడు, ప్లాట్ఫామ్ నాలుగు లేదా అవి వేరే మెయిన్ లైన్ రూట్ అయితే అవి.
ఆ పైన అయితే మెట్రో.
निकल गए कि सोनू?
हम काहे लिए हम जानते हैं ना खूब।
ఇక నెక్స్ట్ ఇది కుర్లా అవుతుంది. ఇక్కడ నుంచి కూడా దగ్గరే మనకు Mumbai L T T, but Tilak Nagar నుంచి ఇంకా దగ్గర అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేది తిలక్ నగర్ రైల్వే స్టేషన్.
फालतूची कामं नाही आवडत. नाही आवडत का बिलकुल त्याला मन लावून. पण मी पाहिलं ना, त्यांचं पहिल्यापासूनच छोटे ड्रायव्हिंग. हा, त्याच्यात पाहिला I S C बघायची एन एस हे थ्री सेक्टर या हा संकेत आणि स्वाती एकत्र पकडायचे, म्हणजे सी आणि चायना आणि मिडल ईस्ट आणि
Welcome to Tilak Nagar. చూడండి సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములు. కుర్లా స్టేషన్ వచ్చేసి ఆ ప్లాట్ఫామ్ ఆ సైడ్ వస్తుంది. అండ్ తిలక్ నగర్ ఆపోజిట్ అనమాట. తిలక్ నగర్ ఇలా వస్తుంది. ఎవరు లేరు చూడండి, ఇక్కడ చాలా ఖాళీగా ఉంది. అండ్ మన లోకల్ వచ్చేసి బయలుదేరుతుంది. ఇలా మీరు తిలక్ నగర్ రైల్వే స్టేషన్ చూడండి, ట్రైన్ కూడా లోకల్ వెళ్తుంది చూడండి. సో ఆ ప్లాట్ఫామ్ అక్కడే కదా, అక్కడ దిగి మీరు ఇట్లా రైట్ సైడ్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇదిగోండి ఇలా ఇక్కడ క్రాస్ చేసేటప్పుడు తిలక్ నగర్ రైల్వే స్టేషన్ నుండి మీరు ఎల్టీటీ వెళ్ళే ఈ డిస్టెన్స్లో, కొద్దిపాటి డిస్టెన్స్లో పైన చూడండి, ఇది హైవే బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జి కింద కొంతమంది ఉంటారనమాట. అదే పనిగా ఎవరైతే అంటే ఒంటరిగా అలా వెళ్ళేటప్పుడు ఇలా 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 ఫోకస్ ఏంటంటే దొంగిలించడం అనమాట. సో వీళ్ళు డే టైంలో చూసేదానికి ఏదో ఒకటి బిజినెస్ చేసినట్లు కన కనబడతారు. బట్ కొద్దిగా నైట్ అయిందనుకోండి ఇలా అసలు రూపం అప్పుడు అప్పుడు పడుతుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ చోట. సో నైట్ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మాత్రము. अपर से फोटो ना ये कहाँ इस्तेमाल किया जाता है भैया?
ये पानी ठंडा करने का।
रे, रेल में वो जो पानी का बॉटल बेचते हैं उसके अंदर।
हाँ। हाँ।
ऐसा किया।
ఇక్కడ హల్దీరామ్స్ వారి రెస్టారెంట్ ఉంది. సేమ్ ఎలా ఉంటుందంటే కోచ్ ఎలా ఉంటుందో ఓల్డ్ ఫ్యాషన్లో అదే విధంగా ఇవ్వడం జరిగింది. సో దీంట్లోకి వెళ్ళి టీ గిన ఆప్షన్ ఉంటే టీ తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఉంటుందండి. ఇది బాగుంది కదా. ఉంటుంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత సేమ్ మనకు ట్రైన్లో ఏ విధంగా సీట్లు కూర్చునే దానికి ఉంటుందో ప్యాసింజర్లు సేమ్ అదే విధంగా చూద్దాం. బాగుంది కదా. లోపల ఇంటీరియర్ డిజైన్ అప్పుడు ఓల్డ్ ఫ్యాషన్ ట్రైన్స్ ఉన్నాయి కదా, ఇంటీరియర్స్ ఇది ఇదే విధంగా ఉండేది. అండ్ ఇప్పుడు కూడా సమ్ ట్రైన్స్ ఇంగ్లాండ్లో ఏ విధంగా ఉంటాయో ఇంగ్లాండ్ ట్రైన్స్ సో అదే విధంగా ఉంది. లుక్ వైజ్ చూడండి ఎలా ఉందో. ఇటువంటిదే కాచిగూడ రైల్వే స్టేషన్ అవుటర్లో ఉంది, ఇప్పుడు కూడా ఉంది. బట్ అది ఎంత ప్రీమియంగా ఉండదు, అది కనిపించదు ఆ విధంగా. చూద్దాం ఇక్కడ ఏమున్నాయో ట్రై చేద్దాం. ఇది హల్దీరామ్ వారి మెనూ కార్డు. దీంట్లో ప్రైసెస్ చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అండ్ లంచ్ తీసుకుందామని, ఎందుకంటే ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్ ట్వెల్వ్ ఉంది మనకు. వీళ్ళు లంచ్ రెడీ చేస్తారంట ట్వెల్వ్ థర్టీ వన్ ఆ పీరియడ్లో చేస్తారని చెప్పారు. సో ఇప్పుడు ఇడ్లీ చెక్ చేస్తాను. సో ఇడ్లీ టేస్ట్ బాగుంటే అదే ఇడ్లీ మళ్ళీ వేరే పార్సల్ ఇడ్లీ లేదా పూరి అని అక్కడ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. బట్ ప్రైసెస్ చూడండి, ఇడ్లీ చూడండి ఎంత ఉందో. ఇడ్లీ వచ్చేసి రెగ్యులర్ రెగ్యులర్ పొడి వచ్చేసి వన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ ఉంది. చాలా కాస్ట్లీ అనుకుంటాను ఇవన్నీ. ఈ విధంగా అన్ని స్టార్టర్స్, మెయిన్ కో అన్నీ ఉన్నాయన్నమాట. అంత ఏసీతో నింపబడి ఉంది, చల్లగా ఉంది, పర్లేదు ఎంతసేపు అయినా కూర్చొని. సో కిచెన్ ఎక్కడ అనుకుంటాను ఫ్రంట్లో. సో ఆర్డర్ అక్కడ లోపల ఇస్తున్నారు. సో మనకు ఇడ్లీ కూడా అక్కడి నుంచే వస్తుంది. ఇప్పుడు మనము ఆర్డర్ పెట్టాము కదా ఇడ్లీ, మనకు కాదు ఇది, వేరే కస్టమర్స్కి అనుకుంటాను ఇది. మనకే ఇది. Wait, one twenty five one twenty five అండి.
One twenty five one twenty five.
ఇది ఇలా వస్తుంది ఒక ప్లేట్. ఇది నార్మల్ ఈ విధంగా కర్రీ ఉంటుంది. చట్నీ కూడా బాగా థిక్గా ఉంది, పర్లేదు. కేవలం త్రీ మాత్రం, వన్ టూ త్రీ త్రీ వచ్చాయి. అండ్ ఒక ఈ price one hundred twenty five రూపీస్కు ఇడ్లీ అన్నది క్రిస్పీగా ఉంది, పర్లేదు. ఇదే అండి రైల్ నీరు. నేను ఎక్కువ ఉంటుంది కదా రైల్వే స్టేషన్లోకి వెళ్ళి అక్కడ తాగుదాం అనుకున్నాను, బట్ ఇక్కడ సేమ్ ప్రైస్ ఉంది, పదహైదు రూపాయలే. రైళ్ళల్లో అదే, ప్లాట్ఫారాల్లో అదే, ఇక్కడ అదే. ఇడ్లీ టేస్ట్ ఎలా ఉందంటే దాంట్లో సాంబార్ ఇచ్చారు కదా, ఆ సాంబార్ వచ్చేసి లైక్ మద్రాసు తమిళనాడు వాళ్ళ యొక్క డిషెస్ ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా ఉంటుందో సో అదే విధంగా ఉందన్నమాట. ఇడ్లీ చట్నీ అయితే బాగానే ఉంది. సో ఓకే గైస్, సో ఇంతటితో మన ఫినిష్ అయిపోయింది బ్రేక్ఫాస్ట్, హెవీ అయిపోయింది. ఆల్రెడీ ముంబై సిఎస్ఎంటీలో టూ టైమ్స్ మనం బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాం కాబట్టి అక్కడ ప్రతి ఒక్కటి మీతో షేర్ చేయడం నేను మర్చిపోను, డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఓకే గైస్, సీ you మన ముంబై ఎల్టీటీ ప్లాట్ఫామ్ ఫైవ్ మీద.